హాయ్ అండి భక్తులందరికీ ఓం సాయిరామ్. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని ఆశీస్సులతో అందరూ హ్యాపీగా హెల్దీగా ఉన్నారని అనుకుంటున్నాను. ఆ షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై మీ కుటుంబంపై పుష్కలంగా సమృద్ధిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఈ వీడియోని స్టార్ట్ చేసే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన శ్రీ సాయి డివోషనల్ ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది కాబట్టి మన వీడియోస్ని మిస్ అవ్వకుండా మీరు ప్రతిరోజు బాబావారి సందేశాన్ని చూడవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. Late చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు బాబావారు బాబావారి సందేశం రూపంలో ఏం చెప్తున్నారు అంటే, మనం జీవితంలో ఎటువంటి వ్యక్తులను నమ్మాలి అంటే మనం ఎలాంటి వ్యక్తుల్ని నమ్మొచ్చు అనే విషయం గురించి ఈ వీడియోలో అయితే చెప్తున్నారండి. సో ఖచ్చితంగా మీరు ఎవరు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. బాబావారి సందేశాన్ని విని మొత్తం అంతా చూసిన తర్వాత మీకు ఏదైతే బాబావారి సందేశం అనేది నచ్చిందో, నచ్చిన తర్వాత ఖచ్చితంగా మన వీడియోకైతే ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. మీరు జీవితంలో ఎటువంటి వ్యక్తులు నమ్మాలి, ఎలాంటి వారితో స్నేహం చేయాలి అనే విషయాల్ని ఈ వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొచ్చారు. సో ఈ విషయాల్ని అందరికీ అర్థమయ్యే విధంగా నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you. జీవితంలో మనం ఎలాంటి వ్యక్తులను నమ్మాలి? ముందుగా ప్రతి ఒక్కరూ మనకి మనంగా ఈ ప్రశ్న వేసుకొని ఆలోచించాలి. ఈ ప్రశ్న వేసుకున్న తర్వాత ఒకసారి కళ్ళు మూసుకొని బాబా వారిని ఈ ప్రశ్న వేయండి. బాబా, నేను ఎలాంటి వ్యక్తుల్ని నమ్మాలి? ప్రస్తుతం ఉన్న ఈ రోజుల్లో నేను ఎవరిని నమ్మాలి, ఏ విధంగా నమ్మాలి అనే విషయాల్ని తేల్చుకోలేకపోతున్నాను అనే విషయాన్ని మీరు ఖచ్చితంగా బాబావారిని ప్రశ్నించండి. ఈ విషయంలో బాబావారు నాకు ఇచ్చిన సమాధానాన్ని అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. ముందుగా నిన్ను నిన్నులాగా ఇష్టపడే వ్యక్తిని నమ్మాలి అంటే నీ అందం చూసి కానీ, ఆస్తి చూసి కానీ, అంతస్తు చూసి కానీ, నీ పర్సనాలిటీని మెచ్చిన వారిని నమ్మాలి. ఇంకా వివరంగా చెప్పాలంటే నువ్వు ఎర్రగా బుర్రగా అందంగా ఉన్నావని చెప్పి కానీ, నీకు ప్రాపర్టీస్ చాలా ఉన్నాయి, ఆస్తి అంతస్తు బాగా ఉంది అను, నువ్వు చూడ్డానికి చాలా స్లిమ్గా ఉన్నావు, బ్యూటిఫుల్ are హ్యాండ్సమ్గా ఉన్నావు అని కానీ, అన్ని విధాలుగా ఉపయోగపడతావు అనో కాకుండా నిన్ను నిన్నుగా ఇష్టపడే మనుషుల్ని నమ్మాలి.
వాళ్ళు ఏంటి అంటే నువ్వు ఎలా ఉన్నా, అందంగా ఉన్నా, అందవిహీనంగా ఉన్నా, నీ వెనక ఏ విధమైన ఆస్తి అంతస్తులు లేకపోయినా నిన్ను వారు మెచ్చుకోవాలి. అలాంటి వారిని నువ్వు ఖచ్చితంగా నమ్మవచ్చు. ఇంకోటి ఏంటి అంటే నీకు బంధువులు ఎక్కువగా ఉన్నారు, ఫ్రెండ్స్ ఎక్కువగా ఉన్నారు అని నీ దగ్గర నుండి ఏమీ ఆశించకుండా ఉండే వ్యక్తులని నమ్మవచ్చు. అంటే నీకు ఫ్రెండ్స్ కానివ్వండి, బంధువులు కానివ్వండి ఎక్కువగా ఉంటే వారి నుంచి ఏదో సహాయం నువ్వు తీసుకొని వారికి హెల్ప్ చేస్తావని ఆశించకుండా ఉండేవాళ్ళై ఉండాలి. అలాంటి వారిని నువ్వు నమ్మవచ్చు అని అర్థం. నేనుండి ధనరూపేణ వస్తురూపేణ ఏమీ ఆశించకుండా కష్టసుఖాలు పంచుకునేలా ఉండే వ్యక్తులను నమ్మాలి. అంటే వారికి కష్టం వస్తే మీకు చెప్పుకోవచ్చు, మీకు కష్ట సుఖాలు కూడా వాళ్ళతో పంచుకోవచ్చు. కానీ అవి రహస్యంగా గోప్యంగా ఉండే వ్యక్తులలాగా ఉన్న మనుషుల్నే మీరు నమ్మాలి. అంటే వాళ్ళు ఏంటంటే గోప్యంగా ఉంచాలి. ఎవరి దగ్గర కూడా మళ్ళీ మనం మాట్లాడిన మాటలు పక్కన వాళ్ళ దగ్గర చెప్పకూడదనమాట. మనం ఏదైనా అవతల వ్యక్తులకు చెబుతున్నప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి చెప్పాలి. మనం ఎప్పుడైనా ఆపదలో ఉంటే ఆదుకునే వ్యక్తులను నమ్మాలి. అంతేకాని మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే మనం ఎవరో తెలియనట్లు సైడ్ అయ్యే వ్యక్తిలాగా ఉండకూడదు. ఉన్నంతలో వారు ఏంటంటే సహాయం చేసే వ్యక్తులై ఉండాలి. ఒక ఉదాహరణకి ఏంటంటే మనం ఎక్కడికైనా వెళ్తున్నాము, అనుకోకుండా ఏదో అనుకోకుండా యాక్సిడెంట్ అవుతుంది. అలాంటప్పుడు చూసి చూడనట్లు వాళ్ళెవరో నాకు తెలియదు అన్నట్లు ఉండకుండా అది ఎలాంటి పరిస్థితి అయినా సరే ఎదుర్కొనేలాగా మనకి సహాయం చేసే వాళ్ళలాగా ఉండాలి. మన దగ్గర మంచి వాళ్ళగా మాట్లాడుతూ అవతల వారి దగ్గరికి వెళ్ళి మన గురించి నెగిటివ్ స్ప్రెడ్ చేసే వాళ్ళని హండ్రెడ్ పర్సెంట్ పక్కన పెట్టేసేయాలి. అలాంటి వాళ్ళని ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం దగ్గరకు కూడా రాకుండా జాగ్రత్త పడటమే మంచిది. అలాంటి వారితో ఏం చేస్తారంటే మనతో బాగానే ఉంటారు, మన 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 గురించి వేరే వాళ్ళ దగ్గర చెడుగా చెప్తుంటారు. అవి వేరే వారి ద్వారా మనకి తెలుస్తుంది. అలాంటప్పుడు మనం ఆ వ్యక్తులను దూరం పెట్టడం అనేది చాలా చాలా మంచిది. ఈ విధంగా మనం నమ్మాలి అనే వారిని అన్ని వైపుల నుండి గమనిస్తూ ఉండి వారిలో మంచి ఉందా లేక చెడు ఉందా అనేది ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. మనం ఆలోచించిన దాని ప్రకారం వాళ్ళలో ఒక్క చెడు లక్షణం ఉన్నా సరే వాళ్ళని హండ్రెడ్ పర్సెంట్ పక్కన పెట్టడం పెట్టడమే మంచిది. ఎందుకంటే అటువంటి వాళ్ళని నమ్మడం ద్వారా మనం కూడా చెడిపోయే అవకాశం అనేది ఉంటుంది. మంచి అనేది సంపాదించడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది కదండి. చెడు రావాలంటే కొన్ని సెకండ్స్ మాత్రమే సరిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి.
ఒక విధంగా ఏంటంటే సింపుల్గా చెప్పాలి అంటే మనం అందం, ఆస్తి, అంతస్తు, ఐశ్వర్యం, డబ్బు, బలగం ఇవన్నీ చూసి కాకుండా మనల్ని ఇష్టపడే వాళ్ళు కాకుండా మనల్ని మనలాగా స్వీకరించేవారిని, అంటే మనకి ఏది ఉన్నా లేకపోయినా ఆస్తి అంతస్తు గురించి కాదు, మన మంచి గురించి ఆలోచించి మనల్ని మంచి మార్గంలో నడిపించాలి అని మన గురించి ఆలోచించే వ్యక్తుల్ని మనం నమ్మాలి. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడున్న రోజులు, ప్రస్తుతం ఉన్న రోజులు అస్సలు కరెక్ట్గా లేవండి. మనం ఎవరిని పడితే వాళ్ళని నమ్మకూడదు. సో వాళ్ళు ఏంటంటే మన గురించి ఆలోచించి మనం కూడా హ్యాపీగా ఉండాలి, వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలని చూసే మనస్తత్వం అయి ఉండాలి. అంతేకాని నేను బాగున్నాను, వాళ్ళ ద్వారా నేను బాగా ఒక రేంజ్లో ఉన్నాను అనేలాగా ఉంటే బాబా ఎప్పటికీ అలాంటి వాళ్ళను మ మెచ్చరండి. అలా బాబా వారి తత్వం అనేది తెలుసుకొని నడవాలి. నేను బాబా భక్తురాలిని, నేను బాబాని నమ్ముతున్నాను అనుకుంటే ఎవ్వరికీ సరిపోదండి. అలా కాదు, బాబా వారు ఏం చెప్తారంటే బాబా తత్వాన్ని ఫాలో అవ్వాలి. బాబాని నమ్మే భక్తులు చాలామంది ఉంటారు. అలా ఉండి కూడా బాబా వారిని చాలా బ్యాడ్గా చేసేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అవును నిజమే, ఈయనేం చేశాడు అనే విధంగా కాకుండా మనం ఎవరిని పడితే వాళ్ళని నమ్మొద్దండి. ఖచ్చితంగా చెప్తాను నేను కూడా ఈ విషయం ఏంటంటే ఎవరిని పడితే వాళ్ళని ఖచ్చితంగా నమ్మద్దు. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న రోజులు అనేవి కరెక్ట్గా లేవు. మనం నమ్మాము అంటే అవతల వాళ్ళు మనల్ని దాన్ని ఆసరాగా తీసుకొని చులకనగా చూసి మనంతట మనం ఏదో వాళ్ళ దగ్గరికి వెళ్ళినట్టు ఖచ్చితంగా వాళ్ళు వేరే రీతిగా చూస్తారు. కాబట్టి అర్థం చేసుకోండి, ఎవరిని నమ్మాలి అనేది మీరు ప్రస్తుతం ఉన్న రోజులను బట్టి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఓకేనా అండి? దయచేసి ఇలాంటి విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే ఎండ్ చేస్తున్నానండి. ఖచ్చితంగా బాబావారు చెప్పిన తత్వాన్ని పాటించండి. అంతేకాని బాబావారు ఏం చెప్పారు ఏంటి అనేది పక్కన పెట్టేసి నేను బాబా భక్తుణ్ణి అని మాత్రం ఎప్పుడూ చెప్పుకోకండి. బాబావారి తత్వాన్నే ఫాలో అవ్వండి. ఓకేనండి? సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి ఈ వీడియో అయితే నచ్చిందనే అనుకుంటున్నాను. బాబావారి సందేశాన్ని విన్న ప్రతి ఒక్కళ్ళు బాబా నామాన్ని జపిస్తూ బాబావారు చెప్పిన రీతిలో ఫా ఫాలో అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని పూర్తి చేస్తున్నాను. అందరికీ thanks అండి. Thank you. Please support me and please keep supporting me. Thank you friends. Survey జన సుఖినో భవంతు. స్వస్తి.